కమిటీలకి రెంట్ నిర్ణయించే అధికారం లేదు. కమ్ కమిటీల అంటే రెంట్ ఎంత అన్నది మార్కెట్ కమిటీ యొక్క ఈ గారు నిర్ణయిస్తారు. ఇక్కడ ఉన్న రేటును బట్టి, ఇక్కడ ఉన్న గవర్నమెంట్ రేటుని బట్టి, స్క్వేర్ ఫీట్ని బట్టి మేము వాళ్ళని అడగటం జరుగుతుంది. ఈ గోడౌను, ఈ షాపు ఇంత స్క్వేర్ ఫీట్ ఉంది, దీనికి ఎంత రెంట్ ఫిక్స్ చేయాలి అన్న దాని మీద మేము వాళ్ళని అడుగుతాం. వాళ్ళు రెంట్ ఫిక్స్ చేసి పంపిస్తారు అనమాట. ఆ ఫిక్స్ చేసిన రెంట్ మీద అంటే కొత్తగా షాప్స్ ఎవరికైనా ఇస్తున్నాము అంటే మేము ఆక్షన్ కండక్ట్ చేస్తాం. లేదు వాళ్ళు డిఫాల్టర్స్ కాదు, రెంట్ రెగ్యులర్గా కడుతున్నారు అంటే కమిటీ చైర్మన్ కమిటీ రెజల్యూషన్ తీసుకొని రెన్యువల్స్, ఫర్దర్ రెన్యువల్స్ చేసేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా కమిషనర్ గారు ఆదేశాల ప్రకారం, సర్క్యులర్ ప్రకారం మేమైతే హెడ్ ఆఫీస్కి అడగటం జరుగుతుంది, అడగాలి. మేము అక్కడికే మా ప్రపోజల్స్ పంపించాము. ఇక్కడ అయిపోయిన షాప్స్, గోడౌన్స్ అన్నిటికీ తదుపరి ఆదేశాల కోసం కమిషనర్ గారికి పంపించడం జరిగింది. సూపర్ మార్కెట్, నంది సహకార షాప్స్ పది పది వాటి రెన్యువల్ పీరియడ్ కూడా జూన్ ముప్పై తేదీకి అయిపోయాయి. సో వాటికి రెన్యువల్ చేయాలా ఫర్దర్గా, లేదంటే ఆక్షన్కి వెళ్ళాలా అన్న దాని మీద మేము కమిషనర్ గారికి కమిషనర్ గారి ఉత్తర్వులను అనుసరించి పదిహేడు ఐదు రెండు వేల ఇరవై నాలుగో తేదీ కమిషనర్ గారు ప్రతి ఒక్క కమిటీ ప్రతి ఒక్క కమిటీ రెన్యువల్స్ ఇవ్వటానికి కానీ లేదంటే కొత్తగా టెండర్స్కి వెళ్ళటానికి కానీ వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలని చెప్పడం జరిగినందుకు మేము కమిషనర్ గారికి తదుపరి ఆదేశాల కోసం రాసాము. తదుపరి ఆదేశాలు ఏ విధంగా వస్తాయి దాన్ని బట్టి మేము నెక్స్ట్ చర్యలు తీసుకుంటామండి. ఇవి రెండు వేల పదిలో రె అప్పటి అప్పుడు ఉన్న గవర్నమెంట్ వారు వీళ్ళకి ఇచ్చారు. కమిషనర్ ఆఫీస్ వాళ్ళు వీళ్ళకి షాప్స్ కేటాయించడం జరిగింది శిల్పా సహకార వాళ్ళకి. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ రెంట్ వచ్చి వాళ్ళు రెండు వేల ఐదు వందలు ఒక్కొక్క షాపుకి కట్టడం జరుగుతూ ఉంది. గోడౌన్ ఒక గోడౌన్ కూడా వారి శిల్పా సహకార పేరు మీద ఉంది. వాళ్ళు ముప్పై మూడు వేలు గోడౌన్కి చెల్లిస్తున్నారు.